పోతున్నాడు.
అదే కదా.
దిల్ రాజుకి ఏదో సినిమా ఉంది, హిందీ సినిమా తీయాలని చెప్పి అఖండ 2 సినిమా ఆగిపోయిన సమయంలోనే దిల్ రాజు గారికి హిందీ సినిమా గుర్తొచ్చిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి దిల్ రాజు గారు పారిపోతున్నారంటే దీని వెనక కూడా అఖండ 2 సినిమా ఆగిపోవడానికి వెనక దిల్ రాజు గారు అదృశ్య హస్తం ఉంది.
ఉమ్,
ఆయన డైరెక్ట్ గా చేయమైనప్పటికి కూడా తెర వెనుక దిల్ రాజు గారి హస్తం కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రముఖ తెలుగు సినిమా హీరో హస్తం ఉంది. ఇవన్నీ కూడా బాలయ్య బాబుని తొక్కివేయాలి, బాలయ్య బాబుని pan India cinema hero Balayya Babu కావద్దు, పాన్ ఇండియా రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో బాలయ్య బాబు పేరు మీద ఉండకూడదు అనేటువంటి దృష్టితోనే బాలయ్య బాబు తొక్కివేయడానికే ఈ కుట్ర జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
అఖండ 2 అనేది ఖచ్చితంగా కుట్ర. ఇది
ఆ బాలయ్య బాబు
ప్రొడ్యూసర్స్ ఉన్నారట.
ఖచ్చితంగా దిల్ రాజు గారు ఉన్నారు. ఎందుకంటే దిల్ రాజు గారు 30-40 ఏళ్ళ నుంచి అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మొదట డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నాడు, తర్వాత సినిమా ఫీల్డ్ లో ఉన్నాడు. దిల్ రాజు గారు తెలియదా కేసేస్తాను? మరి నిజంగా వసూలు చేసుకునే డబ్బు కేవలం డబ్బే కారణం అయితే ఇప్పుడు దాదాపు సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు?
తీసుకోపో.
సంవత్సరం నుంచి కేసు వేయచ్చు కదా. అప్పుడు కేసు వేయకుండా తెల్లవారితే పెళ్లి అంటే ముందు రోజు పెళ్లి క్యాన్సిల్ చేసినట్టు పెళ్లి ఆపేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? ఇప్పుడు తెల్లవారితే పెళ్లి అంటే అందరూ రంగరంగంగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అందరు రెడీ, పెళ్లి ఆగిపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు బాలయ్య బాబు పరిస్థితి పెళ్లి ఆగిపోయిన వరుడు పరిస్థితి లాగా ఉంది.
ఉమ్.
బాలయ్య బాబు పరిస్థితి అలానే ఉంది. ఆయన సిగ్గుపడిపోయి అవమానపడిపోయి ఏం చేయాలో ఎవరినన్నా తెలియని పరిస్థితి కూడా ఉంది. తప్పు చేయనటువంటి ఆయనకి శిక్ష ఎందుకు పడింది, తప్పు చేయని బాలయ్యకి శిక్ష ఎందుకు పడింది అనేది ఇక్కడ. ఎందుకంటే అఖండ
ఇంత పెద్ద స్టార్ కదా, పాపం ఏం చేయలేకపోకుండా కూర్చున్నాడు లోపల.
అవును, అది కావాలనే కుట్రకి అష్ట దిగ్బంధనం చేశారు బాలయ్య. అష్ట దిగ్బంధనం చేసి ఎటు వెళ్ళలేని
ఎటు వెళ్ళలేడు.
దానికి కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు?
పరిస్థితి. బాలయ్య బాబుని తొక్కేయాలని, బాలయ్య బాబు అఖండ 2 బాలయ్య బాబుని స్ట్రైట్ గా ఎవరు తొక్కలేరు.
తొక్కగలుగుతారంటారా?
ఉమ్.
స్ట్రైట్ గా తొక్కలేక తెర వెనుక నుంచి తొక్కడానికి ప్రయత్నం చేశారు.
అది కూడా మద్రాసులో చేశారు.
మద్రాసులో కుట్ర చేశారు. ఇది కుట్ర చేసి సంవత్సరం నుంచి ఖాళీగా ఉండి కావాలని కేసు వేయకుండా ఉండి తెల్లవారితే సినిమా రిలీజ్ అవుద్ది అనగానే, అది కూడా ఈ స్పెషల్ షోస్ వేస్తున్నారు అనగానే వాళ్ళు కేసు వేశారు అనేది అక్కడ అర్థమైపోయింది.
ఉమ్, కరెక్ట్ రిలీజ్ అయిన టైంలో. ఉమ్, ఉమ్,
అంటే ఇక్కడ రాజకీయ నాయకులతోటి హస్తం కలిపిరంటారా?
రాజకీయ నాయకుల హస్తం 100కి 100% ఉంది.
ఉమ్,
రాజకీయ నాయకుల హస్తం ఉంది. ఇందులో ప్రముఖ తెలుగు హీరోలు ఉన్నారు.
ఉమ్,
అలాగే తమిళనాడులో కూడా అక్కడ కొంతమంది మంత్రులు, అక్కడ కొంతమంది స్టార్స్ సపోర్ట్ కూడా ఉంది.
ఉమ్,
వీళ్ళందరూ కలిసే బాలయ్య బాబుని ఉద్దేశపూర్వకంగా pan India star Balayya Babu కాకూడదు అనే కుట్ర చేసి ఆ సినిమాని ఆపారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది ఫ్యాన్స్ ఈ నెల 12వ తారీఖు రిలీజ్ అవుతుందని అంటున్నారు. రిలీజ్ అవ్వచ్చు అంటారా?
ఆ సినిమా రిలీజ్ చేసుకోవాల్సిన అవసరం వాళ్ళకే ఉందండి. ఎందుకంటే ఇప్పటికైనా సినిమా రిలీజ్ అవ్వకపోతే చాలా మంది మటుకు వచ్చే నెల చిరంజీవి గారితో పోటీగా రిలీజ్ అయితే బాగుందని అనుకుంటున్నాం.
ఉమ్,
ఎందుకంటే చిరంజీవి గారిది ఆల్రెడీ బుల్డోజర్ తో తొక్కడానికి కూడా బాలయ్య బాబు ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు.
ఉమ్,
బాలయ్య బాబా చిరంజీవి ఈ దెబ్బకు అటు ఇటు తేలిపోవాలి సినిమా ఫీల్డ్ లో.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మెగా ఫ్యాన్స్ ఎంత ఆతురత ఉన్నారు, బాలయ్య బాబు ఫ్యాన్స్ తో కూడా అందుకు రెడీగా ఉన్నారు.
ఉమ్,
ఈ దెబ్బతో చిరంజీవి బాలయ్య ఎవరు?
ఉమ్.